హాయ్ అండి అందరికీ. చూడండి, హెల్త్ డ్రింక్ అని చెప్తాను కదండి, సబ్జాలు. అలాగే మనం వాటర్లో వేసుకుని తాగడం అని, అలాగే దాంతోపాటు చిన్న ఉసిరి ముక్క కూడా, ఉసిరికాయ కాయ ముక్కలా వేసుకుని గ్రైండ్ చేసుకుని తాగితే ఎంత మంచిదోనండి వాటర్లోకి. ఇదిగోండి ఉసిరి ప్ర ప్రయోజనాలు ఎన్ని రకాలుగా మనం ఉసిరికాయ మన ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందంటే అది మనం మాటల్లో చెప్పలేమండి. ఉసిరికాయలు దొరుకుతున్నప్పుడు మనం చక్కగా ఈ విధంగా ఉసిరికాయలను తెచ్చుకుని వాటిల్ని ప్రిపేర్ చేసుకుని మనం రోజు పచ్చడిలా చేసుకుని తింటే ఎన్ని ఆరోగ్య ఆరోగ్యం చేకూరుతుందనండి. అలాగే అనారోగ్య సమస్యలన్నీ కూడా మనకి సమసిపోతాయి. ఈ విధంగా మనం ఉసిరికాయలు తెచ్చుకుని ఒక సంవత్సరం పాటు నిలువ ఉంటుందండి మనం తయారు చేసుకునే విధానాన్ని బట్టి. మనం ఇలాగ ఉసిరికాయలు ఒక కేజీ కానీ రెండు కేజీలు కానీ తెచ్చేసుకుని, ఇప్పుడు నేను చూపించేది కొద్దిగా తయారు చేయడం చూపిస్తున్నాను. అలా కాకుండా రెండు కేజీలు తెచ్చుకున్నప్పుడు కేజీకి ఒక నూట పాతిక గ్రాముల చొప్పున ఉప్పు వేసుకుని మనం గ్రైండ్ చేసి పెట్టేసుకుంటే, చూడండి నేను చూపిస్తాను. ఈ విధంగా మనం గ్రైండ్ చేసి పెట్టేసుకుంటే సంవత్సరం పాటు మనకి చూసుకోక్కర్లేదు, చాలా అలాగే ఉంటుందండి. దానిలోకి మనం పచ్చడి చేసుకోవాలనుకున్నప్పుడు పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసుకుని పోపు పెట్టేసుకుంటే చక్కటి పచ్చడి రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా సరే మనం తినే మొదటి ముద్దలో ఒక్క ఉసిరి ముద్ద తింటే చాలండి, సర్వ రోగాలు మనకి దరిచేరవన్నట్టుగా ఆరోగ్యం చేకూరుతుంది. అలాగే ఉసిరిలో విటమిన్ సి ఎక్కువగా ఉండడం వలన కంటి సమస్యలు అనేవి అస్సలు రావు. అలాగే వివిధ రకాల ప్రయోజనాలు కూడా ఉండడం వలన మనం ఉసిరిని తరచుగా వాడడం కానీ, అలాగే ఈ విధంగా మనకి ఉసిరి దొరికినప్పుడు మనం దాన్ని స్టోర్ చేసుకునే విధానం మీకు చూపిస్తాను చూడండి. మనం మొదట ఉసిరికాయలన్నీ తెచ్చి కడుక్కుని ఆరబెట్టుకుని ఉంచుకోవాలి. అలా ఉంచుకున్నాక తర్వాత ప్రొసీజర్ మీకు అంతా తయారు చేసే విధానం అంతా కూడా మీకు నేను చూపిస్తాను. అసలు ఈ ఉసిరి వలన కంటి సమస్యలు అనేవి అస్సలు రావండి. అలాగే పైల్స్ బాధపడేవాళ్ళు ఈ ఉసిరి తినడం వలన చక్కగా పైల్స్ కూడా మటుమాయమైపోతాయి. అదేవిధంగా అజీర్ణం అంటారు కదండి, అది కూడా మనకి దరిచేరదు.
ఈ ఉసిరిని మనం రోజు ఆహారంలో ఒక ముద్దలో తింటే అసలు వంద రోగాలకు కూడా చెక్ పెట్టచ్చు అంటారండి. అంత ప్రయోజనకరంగా ఈ ఉసిరి మనకి ఉపయోగపడుతుంది. ఇదిగోండి, చక్కగా ఇలా ఆరబెట్టుకున్న ఉసిరిని మనం ముక్కలు కట్ చేయాలని చూసాను, అలా కుదరడం లేదని కట్టర్తోటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసాను. మధ్యలో ఉన్న భాగాన్ని కూడా మనం అలా ఉంచుకుని ఎండబెట్టుకుని ఎప్పుడైనా సరే వాటిల్ని నీళ్ళల్లో వేసుకుని మరిగించి ఆ వాటర్ తాగితే అసలు ఎంత మంచిదోనండి. ఇదిగోండి, ఈ విధంగా అన్ని ముక్కలు కట్ చేసేసుకుని మనం ఏ విధంగా ఉంచుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుందో మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్నాక మనం దానిలోకి ఎక్కువగా పసుపు వేసేసి ఆ పసుపు అంతటిని ముక్కలకి కలిసేటట్టు కలుపుకుని మనం గాజు సీసాలో ఒక్క మూడు రోజులు ఉంచుకోవాలండి. అలా మూడు రోజులు ఉంచుకుని మనం రోజు కదుపుతూ ఉండాలి. అలా కదిపాక కొద్దిగా మెత్తబడినట్టు ముక్క అవుతుంది. అలా చేసుకున్నా పర్వాలేదు, లేకపోతే ఇదిగోండి మీకు వీడియో కోసం చూపిస్తున్నాను. ఈరోజు మనం ఇలా ముక్కలు కట్ చేసుకుని దానికి బాగా ఫుల్గా పసుపు మనం అప్లై చేసేసి దాన్ని గాజు కంటైనర్లో రాత్రి అంతా ఉంచేసుకుని ఉదయాన్నే మనం దాన్ని ఎలా గ్రైండ్ చేసుకోవాలి ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా మనం పసుపు అంతటిని వేసి పసుపు ఎక్కువగా వేసుకుని బాగా ముక్కలకు అన్నీ పట్టేసేటట్టు బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న ముక్కల్ని రాత్రి అంతా ఉంచేసుకుని ఉదయాన్నే మీకు మిక్సీ ఎలా ఆడుకోవాలో అలాగే ఆ పచ్చడి ఎలా చేసుకోవాలో మీకు నేను చూపిస్తాను. డైలీ పచ్చడి మనం చక్కగా పచ్చిమిరపకాయలు వేసుకుని పచ్చడిలా చేసుకోవచ్చండి. ఉసిరిని ఎన్ని విధాలుగా చేసుకోవచ్చో అసలు ఉసిరితోటి వంద రకాలు చేయొచ్చు అంటారండి. ఉసిరి ఆవకాయ చేసుకోవచ్చు, ఆ ఉసిరికాయ ముక్కలు అలాగే కొబ్బరి వేసి పచ్చడి చేసుకోవచ్చు, పచ్చిమిరపకాయ మిరపకాయలు వేసి, అలాగే రకరకాలు ఉసిరితోటి మనం ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. ఈ విధంగా స్టోర్ చేసి పెట్టేసుకుని ఉంచుకుంటే ఆ ముద్ద మనకి చక్కగా ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. నేను ఈరోజు మటుకు మీకు పచ్చిమిరపకాయలు వేసి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. రోజు కూడా మనం అలా పచ్చడి తయారు చేసుకుని మొదటి ముద్దగా ఆ పచ్చడి వేసుకుని తింటే చెప్తున్నాను కదండి, వంద రోగాలకు చిక్కు పెట్టవచ్చని. అలాగా చక్కగా ఏ ఏ అనారోగ్యాలు దరిచేరకుండా ఉంటాయి. ఇదిగండి, ఈ విధంగా మనం పసుపు కలిపిన ముక్కలను అన్నిటిని గాజు కంటైనర్లో మనం స్టోర్ చేసుకుని ఉదయానికి అలా మగ్గినట్టు అయినాయండి. వాటిల్ని మీకు నేను ఎలా మిక్సీ ఆడుకుని ఎలా స్టోర్ చేసుకోవాలో, అలాగే పచ్చడి ఎలా చేసుకోవాలో కూడా మీకు నేను చూపిస్తాను. ఉసిరి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువేనండి. విటమిన్ సి అయితే పుష్కలంగా లభించడం వలన మన ఆరోగ్య సమస్యలన్నీ సమసిపోతాయి. ప్రతి ఒక్కళ్ళు చక్కగా ఇలాగా ఉసిరికాయలు దొరికినప్పుడు మార్కెట్లో ఉసిరి దండిగా దొరుకుతుందని మీకు కా మీకు టైటిల్లో చెప్పాను కదండి. ఇప్పుడు అంత దండిగా దొరుకుతాయనండి ఉసిరికాయలు. అలా సీజన్ సీజన్ అప్పుడు మనం ఉసిరికాయలు తెచ్చేసుకుని ఈ విధంగా స్టోర్ చేసుకుని పెట్టేసుకుంటే సంవత్సరం పాటు మనం చక్కగా చూసుకోవక్కర్లేదు. ఇప్పుడు మనం తయారు చేసుకోవాలనుకున్నప్పుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో ఆ విధంగా మనం ఇలా ఆడుకున్న ముద్దని చక్కగా తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి ఉదయానికి చూడండి, ముక్కలు కొంచెం మెత్తబడినట్టు అయిపోతాయి. ఇంకొక రెండు రోజులు ఉంటే ఇంకా పూర్తిగా మెత్తబడిపోతాయి. అలా అయినా చేసుకోవచ్చు, ఇలాగైనా చేసుకోవచ్చు. ఉదయాన్నే మనం ఈ ముక్కలన్నిటిని తీసి అప్పుడు ఉప్పు చేర్చుకోవాలండి. ముందు రోజు మనం ముక్కల్ని ఓన్లీ కడిగేసుకుని ఆరబెట్టుకుని, కాయల్ని కడుక్కుని ఆరబెట్టుకుని ముక్కలుగా చేసుకుని దండిగా మనం పసుపు పట్టించేసి ఒక కంటైనర్లో మాత్రమే ఉంచుతాము. అప్పుడు కొంచెం మగ్గినట్టు అనిపించాక ఉదయాన్నే అప్పుడు ఉప్పు చేర్చుకోవాలి. అలాగా ఉప్పు చేర్చుకోవడం వల్లనే ఈ పచ్చడి సంవత్సర కాలం నిలవ ఉంటుందండి. ఈ ముద్ద ఆ ముద్దని మనం ఎన్నో రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇలాగ మిక్సీ ఆడేసుకుంటే మనకి పేస్ట్లా తయారైపోతుంది. అలా తయారైన పేస్ట్ని మనం ఒక గాజు సీసాలో ఉంచుకుని మనకు కావాలనుకున్నప్పుడల్లా కొద్దిగా వేసుకుని పచ్చిమిర్చి కలిపి పచ్చడిగా చేసి పోపు వేసుకుని వేడివేడి అన్నంలో చక్కగా నెయ్యి వేసుకుని తింటే అసలు ఎంత బాగుంటుందో మీరే చూద్దురు కానీ చూడండి. పచ్చడి కూడా నేను మీకు చూపిస్తాను. చెప్పాను కదండి మీకు కొలతలు. కేజీ ఉసిరికాయలకి నూట పాతిక గ్రాములు ఉప్పు వేసుకోవాలి. అలాగే పసుపు కూడా కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటే మనకి నిలవ బాగా ఉంటుందండి.
అదేవిధంగా ఈ విధంగా తయారు చేసుకున్నప్పుడు దాంట్లోకి మనం చింతకాయలు దొరుకుతాయి కదండి, మిక్సీ ఆడేసుకుని చింతకాయ పచ్చడిని కూడా దీంట్లో చేర్చుకుని పెట్టుకుంటే రంగు మారడం కానీ రుచి మారడం కానీ అసలు ఏది జరగదు. కాబట్టి ఇలా నిల్వ చేసి పెట్టుకున్నప్పుడు మనం చింతకాయ పచ్చడి కూడా కొంచెం దాంట్లోకి చేర్చుకుని నిలవ ఉంచుకుంటే అసలు రంగు అనేది కూడా ఏమీ మారకుండా నల్లబడకుండా ఉంటుంది. ఇలా ఉంచిన పేస్ట్ని మనం మీకు ఇదిగోండి ఈ విధంగా మనం మిక్సీ ఆడేసుకుని ఆ పేస్ట్ని గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకుంటే విడిగా అయినా పెట్టుకోవచ్చు, అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఏ విధంగానైనా కూడా మనం స్టోర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం వరకు అస్సలు పాడవదండి. ఇదిగోండి ఈ విధంగా మనం ఇలా మిక్సీ ఆడేసుకుని మనం ఒక నాలుగు రోజులకు కావాలనుకున్న పచ్చడి చేసుకోవాలనుకుంటే ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకుని మిక్సీ ఆడేసుకుంటే చక్కగా పచ్చడి రెడీ అయిపోతుంది. మిక్సీలోనే ఆడుకోవచ్చు, రోటి పచ్చడి అని చేస్తాం కదండి, అలా రోట్లో దంచుకుంటే ఇంకెంత అమోఘమైన టేస్ట్ వస్తుందనండి. అలా మిక్సీ ఆడుకున్నాక చూడండి ఇప్పుడు మీకు పోపు చక్కగా మా ఇంట్లో నిన్నటి రోజు మేము ఎప్పుడైనా సరే ఆయిల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం కదండి, దానివలన వేరుశనగ నూనె వేసామండి. అది వేస్తే చక్కగా పోపు చక్కటి వాసనతోటి ఎంత గుమగుమలాడుతూ వాసన వచ్చేసిందో, ఎంత టేస్ట్గా ఉండే పచ్చడి మనకి ఈ పోపు వలన రెడీ అయిపోతుంది. ఇలాగ మనం ఆయిల్ కాగానే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ కూడా కొద్దిగా ఎక్కువ వేసుకుంటే ఈ పోపు చాలా పచ్చడికి చాలా రుచి చేకూరుస్తుంది. ఈ విధంగా పోపు వేసుకున్న పచ్చడి చక్కగా వేడి వేడి అన్నంలో మనం మొదటి ముద్దగా ఒక్క ముద్ద తింటే చాలండి, చక్కటి ఆరోగ్యాలు మనకి సొంతమవుతాయి, అనారోగ్యాలు అనేవి దరిచేరవు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నేను చూపించిన విధంగా ఈ ఉసిరికాయలను తెచ్చుకుని ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఉసిరి బెనిఫిట్స్ ఇన్ని ఉన్నాయి కాబట్టే మనం అస్సలు మానకుండా ఈ సీజన్లో దొరికినప్పుడు ఉసిరికాయలన్నీ తెచ్చుకుని మెయిన్గా మనం కడుక్కుని బాగా ఎండలో ఆరబెట్టుకుంటే తడి అనేది లేకుండా ఆరబెట్టుకోవాలి. అలా ఆరబెట్టుకున్న కాయల్ని మీకు ముందుగా చూపించాను కదండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ముక్కలుగా కట్ చేసుకుని ముందు రోజు పసుపు అంతా పట్టించేసి నైట్ అంతా ఉంచుకుని నైట్ కానీ రెండు రోజులు అలా ఉంచేసుకుని మనం మిక్సీ ఆడుకున్నప్పుడే ఉప్పు చేర్చుకోవాలి. అలా ఉప్పు చేర్చుకున్నాక మనం పచ్చడి ప్రిపేర్ చేసే చేసుకోవాలనుకున్నప్పుడు మనం ఎంత కావాలనుకుంటే అంత పచ్చడి తీసుకుని పచ్చిమిరపకాయ వేసి మిక్సీ ఆడుకుని చక్కగా పోపు వేసేసుకోవాలండి. చూడండి ఎంత చక్కటి పచ్చడి రెడీ అయిపోయిందో. మీకు నచ్చిందండి ఈ పచ్చడి? మీకు నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేస్తే మీకు నేను పెట్టే పోస్టులన్నీ రీచ్ అవుతాయండి. చక్కటి ఆరోగ్యకరమైన ఈ పచ్చడిని మీరు కూడా తయారు చేసుకోండి. చర్మ సమస్యలు కానీ, నేత్ర సమస్యలు కానీ, అలాగే అసలు రకరకాల రోగాలకి ఇది చెక్ పెడుతుంది. ఇదిగోండి, ఈ విధంగా మనం కొద్దిగా పచ్చడికి నేను పోపు వేసి పచ్చడికి రెడీ చేశాను కదండి. నాలుగు పచ్చిమిరపకాయలు వేసి మిగిలిన దాన్ని మనం ఇలాగా గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టేసుకుంటే ఇంకా అస్సలు పాడవకుండా ఉంటుంది. ఈ విధంగా మనం మామిడికాయలను కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు మామిడికాయ ముద్ద కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దాన్ని ఎలా స్టోర్ చేసుకోవాలో అది కూడా మీకు నేను చూపిస్తాను. ఈ ముద్ద ఈ ముద్దతోటి మనం పులిహోరలో కూడా కొద్దిగా నిమ్మకాయ పులిహోర చేస్తాము, అలాగే చింతపండు పులుసు పులిహోర చేస్తాం కదండి. అలా ఉసిరి పులిహోర కూడా చేస్తే అసలు ఇంకా ఎంత అమోఘమైన టేస్ట్ తోటి అద్భుతంగా ఉంటుందండి. అది కూడా మీకు నేను ఈ ఉసిరి ముద్దని అలా రకరకాలుగా ఉపయోగించుకోవచ్చు, రకరకాల వంటలు చేసుకోవచ్చు, అది కూడా మీకు నేను చూపిస్తాను. ఉసిరి కానీ వేసవికాలంలో మనం ఇలాగా ఉసిరికాయ పచ్చడి కానీ, అలాగే మామిడికాయ కూరని స్టోర్ చేసుకునే విధానం కానీ, ఇంకా రకరకాల ఐటమ్స్ నేను మీకు ముందు వీడియోలో చూపిస్తానండి. ఈ ఉసిరితో కూడా మనం జ్యూస్ చేసుకుని ఉదయాన్నే కొంచెం వాటర్లో ఆ జ్యూస్ వేసుకుని తాగితే అసలు ఎంత మంచిదో, అన్ని సమస్యలు మటుమాయమైపోతాయి, అనారోగ్య సమస్యలన్నీ మటుమాయమైపోతాయి. అలా జ్యూస్ తాగడానికి కూడా తరచుగా మీరు ప్రయత్నించండి. ఉసిరికాయలు తెచ్చుకుని మనం మిక్సీ ఆడేసుకుని జ్యూస్లా చేసుకుని అది వాటర్లో కలుపుకుని తాగితే ఎంతో బెనిఫిట్స్ అండి మన ఆరోగ్యానికి. ఇలాగ ఉసిరితోటి రకరకాల ప్రయోజనాలు మీరు చూసారు కదండి. అందరూ కూడా చక్కగా ఇలాగా.